చందమామ కథలకు స్వాగతం. Ramayanam ayodhya kanda మూడవ భాగం. తండ్రిని ఆ స్థితిలో చూడగానే రాముడికి పామును తొక్కినట్టుగా భయం కలిగింది. అతను కలవరపడి కైకేయితో, అమ్మా, నా వల్ల ఏదైనా తప్పు జరిగిందా? తండ్రిగారు ఇలా కలవరపడటానికి కారణమేమిటి? ఆయనను ఇలా ఎన్నడూ చూడలేదు. నాకేమో ఆందోళనగా ఉన్నది అన్నాడు. కైకేయి కొంచెం కూడా బిడియం లేకుండా, రాజుగారికి కోపమూ లేదు, తాపమూ లేదు. ఆయనకు ఒక కోరిక ఉన్నది. అది నీకు చెప్పటానికి జంకుతున్నాడు. ఒకప్పుడు ఈయన గారు నాకు వరమిస్తానన్నాడు. ఎందుకన్నానా అని ఇప్పుడు చెప్పరాని బాధతో కుళ్ళుతున్నాడు. ధర్మం జరగటం ప్రధానం కదా. నీ తండ్రి ఆడిన మాట తప్పకుండా చూసే భారం నీ మీద ఉన్నది. మంచో చెడో ఆయన కోరిక తీర్చుతావని నీవు ముందు నాకు మాట ఇస్తే అసలు సంగతి చెబుతాను. ఆ సంగతి ఆయన నోటంట రాదు. అందుచేత నేనే చెప్పాలి మరి అన్నది. అదేమిటమ్మా, నన్నలా శంకించవచ్చా? నా గురించి నీకు తెలియనిదేమున్నది? నాయనగారు కోరితే నిప్పులో దూకనా? ఆయన కోరిక ఏమిటో చెప్పు, తప్పక చేస్తాను. నేను ఆడి తప్పను అన్నాడు రాముడు. కైక రాముడితో దేవాసుర యుద్ధం నాటి విషయాలు చెప్పి ఆయన ఆ సమయంలో ఇస్తానన్న వరం ప్రకారం రాముడు 14 ఏళ్లు అరణ్యవాసానికి పోవలసి ఉంటుందని చెప్పింది. ఈ పట్టాభిషేక యత్నం వృధా పోదులే. భరతుడు పట్టాభిషేకం చేసుకుని భూమి నాలుగు చెరువులు పాలిస్తాడు. నీవు నారబట్టలు జడలు ధరించి 14 ఏళ్లు అరణ్యవాసం వెళ్ళినట్టయితే నీ తండ్రికి ఆడి తప్పాడన్న అపఖ్యాతి చుట్టుకోకుండా పోతుంది అన్నదామె. ఇంత దారుణమైన మాట ఇంత పరుషంగా చెవిని పడినప్పుడు మరొకడైతే ఎంతో కలవరపడి మదనపడి కైకేయి మొహం చూడటానికి కూడా సిగ్గుపడి ఉండును. కానీ రాముడటువంటి వికారాలేమీ లేకుండా, అమ్మా, అలాగే కాని, నేను నారబట్టలు కట్టి అరణ్యానికి పోతాను. భరతుడి కోసం వెంటనే కబురు పంపండి. తండ్రిగారి ప్రతిజ్ఞ, నీ కోరిక ఇదే అయినప్పుడు నేను భరతుడికి రాజ్యం ఇవ్వనంటానా? భరతుడికి పట్టం కట్ట నిశ్చయించానని తండ్రిగారు నాతో అనకపోవటమే నన్ను బాధిస్తున్నది అన్నాడు. ఈ మాటలకు కైకేయి సంతోషించి, ఆయన మాట దక్కిస్తావో దక్కించవో అనే జంకుచేతనే ఆయన నీతో ఈ సంగతి చెప్పలేదు. నువ్వు మాత్రం జాగుచేయక అడవికి బయలుదేరు. నీవు వెళ్ళేదాకా మీ తండ్రిగారు స్నాన భోజనాదులు చెయ్యడు అన్నది. కైకేయి అన్న ఈ మాటలకు దశరథుడు లోలోపల కుమిలి మూర్ఛపోయాడు. రాముడు ఆయనను మెల్లగా లేవదీసి కూచోపెట్టి కైకేయితో, అమ్మా, నాకు లోపల నిజంగా రాజ్యకాంక్ష ధనకాంక్ష లేవు. నేనింకేమైనా చేయవలసినది ఉంటే చెప్పు.
నీవు రాజుగారిని కోరిన వరాలు చాలా అల్పమైనవి. నీవు నిజంగా కొండను తవ్వి ఎలుకను పట్టుకున్నావు అన్నాడు. దశరథుడు బావురుమని ఏడ్చి స్పృహ తప్పి పడిపోయాడు. రాముడు తండ్రికి కైకేయికి ప్రదక్షిణా నమస్కారం చేసి అంతఃపురం నుంచి బయటకి వచ్చి తన చెలికాళ్ళకేసి చూసి పట్టాభిషేక సంబరాలకు ప్రదక్షిణం చేసి బయలుదేరాడు. లక్ష్మణుడు ఆపుకోరాని దుఃఖంతోనూ ఆగ్రహంతోనూ పెనుగులాడుతూ అన్నను వెంబడించాడు. రాముడు రథమెక్కలేదు. ఛత్రచామరాలు నిషేధించాడు. సర్వసంగ పరిత్యాగం చేసిన యోగి యొక్క మనస్థితి తెచ్చిపెట్టుకుని ఈ దుర్వార్త చెప్పటానికి కౌసల్యా మందిరానికి బయలుదేరాడు. కొంత దూరం వెళ్ళగానే దశరథుడి అంతఃపుర స్త్రీలు గొల్లున ఏడవటం వినపడింది. రామలక్ష్మణులు కౌసల్యా నగరుకు వచ్చేసరికి అక్కడ ఎవరికీ జరగబోయేది తెలియదు. రాముడి మొదటి ప్రాకార ద్వారం నుంచి లోపలికి పోతుంటే అక్కడ ఉండిన ఒక వృద్ధుడు మరికొందరు లేచి నిలబడి విజయధ్వానాలు చేశారు. రెండవ ప్రాకారం వద్ద ఉండే వృద్ధ బ్రాహ్మణులకు నమస్కరించి రాముడు మూడో ప్రాకారం చేరాడు. అక్కడి కావలి వాళ్ళంతా స్త్రీలు. రామలక్ష్మణులను చూడగానే వారిలో కొందరు కౌసల్యతో రామలక్ష్మణుల రాక చెప్పటానికి పరిగెత్తారు. మిగిలిన వాళ్ళు మహారాజుకు జయం కలగాలి అని అన్నారు. రాముడు వచ్చేసరికి కౌసల్య అగ్నిలో హోమం చేస్తున్నది. ఆమె రాముడికెదురుగా వచ్చి కౌగిలించుకొని శిరస్సు ముద్దు పెట్టుకొని, నాయనా, భోజనం చేద్దువు కాని పద అన్నది. తల్లికి ఈ విషాదవార్త ఎలా తెలపాలో తెలియక తికమక పడుతూ రాముడు, అమ్మా, నీకింకా తెలియదులాగుంది. అంతా తారుమారైపోయింది. నేను 14 ఏళ్లు మునిలాగా కందమూల ఫలాలు తింటూ దండకారణ్యంలో ఉండబోతున్నాను. నేను కూచునేది సింహాసనం మీద కాదు, దర్భల చాప మీద. నాన్నగారు భరతుడికి పట్టం కట్టబోతున్నారు అన్నాడు. ఈ మాట విని కౌసల్య మొదలు నరికిన అరటి చెట్టులాగా పడిపోయి నేలపై దుఃఖంతో పొర్లింది. రాముడామెను లేవతీసి కూచోబెట్టి దుమ్మంతా దులిపాడు. కౌసల్య రాముడితో, నాయనా, నా జన్మకు సుఖం లేదు కాబోలు. నిన్ను కని ఈ బాధ భరించే కన్నా గొడ్రాలుగానే ఉండిపోయినట్టయితే పిల్లలు లేరన్న చింత ఒక్కటే బాధించేది. ఎన్నడూ నేను సుఖపడి ఎరగను. నీవు రాజువైతే సుఖపడదామనుకుంటున్నాను. కావటానికి నేను రాజుగారి పెద్ద భార్యనే కాని సవతుల చేత పడరాని మాటలన్నీ పడ్డాను. ఏమంటే నా భర్తకు నేనంటే లక్ష్యం లేదు. నాకు స్వాతంత్ర్యమూ లేదు. ఇక నేను కైకేయి పరిచారికల కంటే హీనంగా బ్రతకాలి. నీవు పుట్టిన ఈ 17 ఏళ్లు నీవెప్పుడు రాజువవుతావా అని ఎదురుచూస్తూ వచ్చాను. ఆ ఆశ కూడా పోయింది. నాకు చావు వచ్చినా బాగుండును. కాని అది కావాలన్నప్పుడు రాదు. నాయనా, నేను కూడా నీ వెంటనే అడవులకు వస్తాను అన్నది. కౌసల్య మాటలు వింటుంటే లక్ష్మణుడికి ఒక ఆలోచన వచ్చింది. అతడు కౌసల్యతో, అమ్మా, ఆ కైకేయి మాట విని అన్న అడవికి పోవటం నాకు సవ్యంగా కనపడలేదు. రాజు ముసలివాడు. ఆయన మనసు దుర్బలమైనది. ఆయన అన్యాయమైన పని చెయ్యమంటే కొడుకులమైన మేము చెయ్యాలని ఎక్కడ ఉంది?
అని రాముడితో, అన్నా, రాజు నిన్ను అడవికి పొమ్మన్న మాట అందరికీ తెలియకముందే మనం మన శౌర్యంతో రాజ్యాన్ని వశపరుచుకుందాం. నేను విల్లు పట్టి మనని నిరోధించే వాళ్ళందరినీ చంపుతాను. మన తండ్రి కూడా మనకు పగవాడే అయినాడు. వయోభారం కారణంగా న్యాయం తప్పి ప్రవర్తిస్తున్నాడు. మా అందరిలోనూ పెద్దవాడవు. ఈ రాజ్యం నీది. రాజు మాత్రం దీన్ని మరొకరికి ఎలా ఇస్తాడు? నీవేమి అపచారం చేశావని నిన్ను అడవులకు పంపుతాడు? నిన్ను అడవులకు పంపేటంత శక్తిమంతుడా ఈ రాజు? ఇదిగో నా విల్లు. నేను యుద్ధానికి సిద్ధంగా ఉన్నాను. కౌసల్య రాముడితో, నాయన, లక్ష్మణుడు చెప్పినట్టు చెయ్యి. అందులో ఎలాంటి తప్పు లేదు. నీవు నీ తండ్రి మాటే వినాలని ఏమున్నది? నేను నీ తల్లిని కానా? నీవు అడవుల పాలు కావటానికి నేను ఒప్పుకోను. ఒకవేళ వెళ్ళావో ఉపవాసాలు చేసి ప్రాణాలు విడుస్తాను. ఆ పాపం నీకు చుట్టుకుంటుంది అన్నది. రాముడు తల్లితో, నేను నాన్నగారి మాట అబద్ధం చేయలేను, జవదాటలేను. పితృవాక్య పాలించటానికి ఎందరో ఎన్నెన్నో కార్యాలు చేశారు. కండుడు అనే ముని గోవధ చేశాడు. పరశురాముడు కన్నతల్లినే చంపాడు. మా మూల పురుషుడైన సగరుడి కొడుకులు తండ్రి ఆజ్ఞపై పాతాళానికి పోయి 60,000 మంది ఒక్కసారిగా మరణించారు. అమ్మా, నేను నిన్ను ధిక్కరించటానికి అరణ్యానికి పోతున్నానా అని లక్ష్మణుడితో, లక్ష్మణ, నీకు నాపై గల ప్రేమ, నీ పౌరుషము నేనెరగనా? అన్నిటికన్నా ధర్మం గొప్పది. దానిని మనం నిలబెట్టాలి. అందుచేత నా బుద్ధిననుసరించే నీవు కూడా ఆలోచించు అన్నాడు గంభీరంగా. తల్లిని సమాధానపరచటానికి రాముడు ఎన్నో ధర్మాలు చెప్పాడు. కౌసల్య వృద్ధుడైన భర్తను విడిచి తన వెంట రావటం భావ్యం కాదన్నాడు. అతను లక్ష్మణుడితో కూడా, ఇది దైవ నిర్ణయం. కాకపోతే నేనంటే అంత ప్రేమగా ఉండే కైకేయి నన్ను అడవులకు పొమ్మంటుందా? పట్టాభిషేకం నిలిచిపోయిందంటే నీకింత బాధగా ఉన్నదే. పట్టాభిషేకం జరుగుతున్నదని తెలిసి ఆమె ఎంత బాధపడిందో. నేను ఇంతవరకు తండ్రిగారి మనసు కానీ ఆమె మనసు కానీ నొప్పించినట్టు నాకు జ్ఞాపకం లేదు. ఇప్పుడు ఆ పని చేయలేను అన్నాడు. రాముడు తండ్రి ఆజ్ఞ పాలించటానికి గాను అడవికి వెళ్లే దృఢ నిశ్చయం చేసుకున్నాడని గ్రహించి కౌసల్య అతని క్షేమం కోసం బ్రాహ్మణుల చేత హోమం చేయించి ఆశీర్వదించి పంపింది. రాముడు సీత యొక్క అంతఃపురానికి వెళ్ళాడు. అతనికి సీతను చూడగానే కన్నీరు ఆగలేదు. పట్టాభిషేకం చేసుకునే ఉత్సాహం లేకపోగా తల వంచి కన్నీరు కార్చుతూ వెంట ఎవరూ లేకుండా వచ్చే భర్తను చూసి సీత కూడా కంపించింది. ఆమె అతని దిగులుకు కారణమడిగింది. జరిగినదంతా చెప్పి రాముడామెతో, అనుకున్నవి జరిగి తీరాలని, అనుకోనివి జరగకూడదని చెప్పలేము కదా. విధి నిర్ణయానుసారం ఏది జరిగినా ధర్మాన్ని వీడకూడదు. నేను అడవుల నుంచి తిరిగి వచ్చే వరకు నీవు భరతుడి వద్ద ఉండి అతను చెప్పినట్టు నడుచుకో. అతని ఎదుట నన్నెప్పుడూ పొగడకు. బంధుత్వం తప్పిస్తే భరతుడు నిన్ను పోషించవలసిన కారణం మరొకటి లేదు. అందుచేత నీవు అతను సంతోషించేట్టు మసలుకో.
వృద్ధులైన నా తల్లిదండ్రులను కనిపెట్టి ఉండు అని చెప్పాడు. ఈ మాటలు విని సీత ప్రణయంతో కూడిన కోపంతో, నన్ను తేలిక చేసి పరాచకాలాడుతున్నావా? ఆడదానికి భర్తే కదా గతి. నిన్ను వనవాసం వెళ్ళమంటే నన్ను వెళ్ళమన్నట్టు కాదా? నీవు అడవిలో సంచరించటమే జరిగితే ముళ్ళన్నీ నా కాళ్లతో తొక్కి నీకు దారి చేస్తూ నేను ముందు నడవనా? నీ వంటి పరాక్రమవంతుడి వెంట ఉండగా నాకు అరణ్య భయం ఉండబోదు. అడవిలోని వారందరినీ కాపాడగలవాడివి నన్ను కాపాడలేకపోవు. అడవిలోనూ నేను అది కావాలి ఇది కావాలి అని అడగబోను. నీవు లక్ష చెప్పినా సరే నా మనసు మారదు అన్నది. సీత తన వెంట అడవులకు వచ్చి కష్టాలు పడటం రామునికి కొంచెం కూడా ఇష్టం లేదు. ఆ కష్టాలను వివరించి చెప్పాడు. కానీ సీత వాటిని లక్ష్య పెట్టలేదు. నిన్ను చూసి సాముద్రికవేత్తలు వనవాసయోగం ఉన్నదని చెప్పినట్టే నన్ను చూసి కూడా జ్యోతిష్కులు నాకు వనవాసయోగం ఉన్నదని చెప్పారు. అందుచేత నేను నీ వెంట అరణ్యానికి వచ్చి తీరుతాను అన్నది సీత. అప్పటికీ రాముడు ఆమెను తీసుకుపోవటానికి సమ్మతించలేదు. సీతకు కోపము దుఃఖము ముంచుకు వచ్చాయి. అయ్యో, మా నాన్న జనక మహారాజు ఈ సంగతి తెలిస్తే ఏమనుకుంటాడు? నేను తప్పు చేశానని నన్ను విడిచిపెట్టి పోవాలనుకుంటున్నావు. నీవు తప్ప నాకు వేరే దిక్కు లేదు కదా. నేను నిన్ను విడిచిపెట్టి వంశానికి కలంకం తీసుకురావాలా? నీవున్న చోటే నాకు స్వర్గమని చెప్పానే అంటూ బోరున ఏడ్చింది. రాముడామెను రెండు చేతులా దగ్గరికి తీసుకొని సముదాయించి తన వెంట తీసుకుపోతానని మాట ఇస్తూ, వనవాసానికి సిద్ధం కా, నీ వద్ద ఉన్నదంతా దానం చేసేయి. నీ వస్తు సామాగ్రి యావత్తూ ముందు పనివాళ్ళకిచ్చి మిగిలినది బ్రాహ్మణులకియ్యి, సన్యాసులకు భోజనం పెట్టించు, బిచ్చగాళ్లకు దానాలు చేయించు అన్నాడు ఎంతో ఆప్యాయంగా. సీత పరమానందంతో వెంటనే ఆ పనులన్నీ సాగించింది.
మరొక కథతో కలుసుకుందాం. మరిన్ని కథల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి.